అమృతవాక్కు ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం మంచి మనస్సాక్షిని కలిగి ఉండుము అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. అపోస్తుల కార్యాలు 24:16లో పౌలు ఏమంటాడంటే, నేను మంచి మనస్సాక్షిని కలిగి ఉండునట్లుగా నా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాను. నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట కూడా మంచి మనస్సాక్షిని కలిగి ఉండునట్లుగా నా జీవితం అంతా కూడా నేను నా శాయశక్తుల నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ మధ్య మనుషులని చూస్తుంటే నాకు అనిపిస్తుందండి, నిజంగా వీళ్ళకి మనస్సాక్షి ఉందా, వీళ్ళు ఎట్లా దేవుని వాక్యం బోధించే వాళ్ళని కూడా చూశానండి. ఎట్లా అసలు వీళ్ళు ఇట్లా ఉంటారు, డబ్బు తీసుకుంటారు, ఇవ్వరు, మళ్ళా మళ్ళా అబద్ధాలు చెప్తుంటారు. కొన్నిసార్లు వాళ్ళు పని చేసే చోట చూడండి, ఒక బ్యాంక్ ఆఫీసరు ఏదో అనుకోండి, డబ్బు వాళ్ళ చేతిలో ఉంటుంది, కానీ అది బ్యాంకు మనది కాదు కదండి, కానీ ఇష్టం వచ్చినట్లుగా రాయడం అన్నమాట. మా స్కూల్లోనే నేను చెప్తున్నాను, మా మామగారు చెప్పారు, ఆ రోజు 1 lakh collection వచ్చిందంటండి స్కూల్లో, డిపాజిట్ చేయాలన్నమాట. క్లర్క్స్ ఈవినింగ్కి డిపాజిట్ చేస్తారనుకుంటా. అప్పుడు 1 lakh వస్తే 10,000 డిపాజిట్ చేసి ఒక సున్నా తీసేశారనమాట. మావయ్య చెప్పారు, 1 lakh అంటే 5 సున్నాలు కదా, సో 10,000 అంటే 4, ఒక సున్నా తగ్గించేసి ఇలా చేశారు అని చెప్పారనమాట. తర్వాత ఇంకొకరు కూడా కనీసము 1.5 కోటి అండి. వాళ్ళు నిజంగా మన వాళ్ళు క్రైస్తవులని ఒక దైవజనుని రికమెండేషన్ మీద వచ్చిన వాళ్ళు అనమాట. ఇంకా ఎక్కడ వీలైతే అక్కడ మ్యానిపులేషన్ చేసి తర్వాత దొరికిపోతారు కదండి. ఆడిటింగ్ ఎక్కడో దొరికాడనమాట. దొరికినప్పుడు అడిగితే ఇంకా స్కూల్ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అదే డబ్బుతో కూతురు పెళ్లి చేశాడంటండి. తర్వాత విడాకులు అయిపోయినాయి అన్నమాట. ఇది జస్ట్ 1-2 ఎగ్జాంపుల్స్ చెప్తున్నా అండి. తర్వాత ఎంతమంది నేను చూశాను, నిజంగా నేను కూడా బలి అయిపోయినాను అనమాట. ఆ డబ్బు అవసరం ఉంది అని అడిగితే వాళ్ళకి సాయం చేస్తే తర్వాత ఇంకా అసలు మనసాక్షే ఉండదండి. వీళ్ళు ఎట్లా ఉంటారు అనిపిస్తుంది. లేకపోతే స్కూల్లో టీచింగ్ చేసే చోట కొంతమంది అసలు మనసాక్షి ఉండదు. ఎట్లా అసలు పిల్లలకి న్యాయం చేయాలి? మేము ఒక నెల రోజులు చెప్పేది వాళ్ళు ఒక 10 రోజుల్లో కంప్లీట్ చేస్తారనమాట లీవ్ తీసుకున్న తర్వాత. అంటే జస్ట్ చెప్పకుండా కూడా చెప్పినట్లుగా చేయొచ్చు అనమాట. మేమంతా ప్రిపేర్ అయ్యి ఇంత టైం పట్టేది, అలా ఎట్లా చెప్తారు అంటే ఎలాగైనా చెప్పొచ్చండి, మనస్సాక్షి లేకపోతే ఎలాగైనా చెప్పొచ్చు అనమాట. డబ్బు విషయంలో కానీ, లేకపోతే కొంతమంది పెళ్లి చేసుకొని పిల్లలు ఉన్న తర్వాత ఇంకొక స్త్రీతో వెళ్ళి మళ్ళీ చర్చిలో వచ్చి పాటలు పాడతారండి. రాత్రిలోనేమో పాపం చేస్తారు, ఉదయం చర్చిలో వచ్చి పాటలు పాడతారు. అసలు ఇంకా ఎట్లా అంటే వినేవాళ్ళకి కన్నీళ్ళు వచ్చేంత అనమాట. ఇప్పుడే ఈ వాక్యం చెప్పడానికి ముందు నేను ప్రార్థన చేసుకొని ప్రిపేర్ అవుతా ఉన్నా అనమాట. అప్పుడు ఆ సెల్లో ఒక మెసేజ్ వచ్చింది. ఏంటి అని చూస్తే ఎక్కడి నుంచో అండి, వేరే స్టేట్, పూణే అక్కడి నుంచి అనమాట. నా భర్త కొరకు ప్రార్థన చేయండి సిస్టర్. ఇంకొక స్త్రీతో, ఆమె వయసు వచ్చి 61, ఆయన వయసు ఇంకా ఎక్కువ అనమాట. ప్రార్థన చేయండి దయచేసి, నా భర్త కొరకు ప్రార్థించండి అని. ఎట్లా అండి నాకు అర్థం కాదు. ఇంకా వాళ్ళ పాప పెళ్లి చేయాలన్నమాట. ఎలా చెప్పండి? అందుకే యోబు అంటాడు చూడండి 27లో, యోబు 27లో 3 నుంచి అనమాట. ఆ ఫ్రెండ్స్ వస్తారు, వచ్చి ముగ్గురు ఫ్రెండ్స్, నువ్వు ఎన్ని పాపాలు చేసావో అందుకే నీ పిల్లలు చచ్చిపోయారు, నీ ఆస్తి వెళ్ళిపోయింది, నీకు ఒంటి నిండా పుండ్లు, నీ భార్య వెళ్ళిపోయింది, అందరి ముందేమో పెద్ద మనిషిలాగా నటిస్తావు అంటే అప్పుడు యోబు అంటాడు, ప్రభా వీళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు ప్రభా, నేను నీతో వాగ్దానం చేయలేదా, నిబంధన చేసుకోలేదా ప్రభా, ఇదిగో నీ శ్వాస నా బొందిలో ఉన్నంత వరకు, నా ముక్కు రంధ్రములలో నీ ఊపిరి ఉన్నంత వరకు ఈ పెదవులు అసత్యం పలుకవు, ఈ నాలుక అబద్ధం చెప్పదు అని. నా అంతరాత్మ నేను నిర్దోషిని అని నాతో చెప్తూ ఉంది. నేను చెప్పిన మాటలు కరెక్ట్ అని నా అంతరాత్మ నాకు చెప్తా ఉంది అని చెప్తాడనమాట. నన్ను గద్దించట్లేదు అని. మనం ఒకటి తప్పు మాట్లాడినప్పుడు అండి, బయటికి కొన్నిసార్లు మాట్లాడుతుంటాం కదా, మాట్లాడినప్పుడు నిజంగా మనస్సాక్షి ఉంటే నువ్వు మాట్లాడేది తప్పు కదా, అబద్ధం మాట్లాడుతున్నావు కదా అని మనస్సాక్షి గద్దిస్తుందండి. ఎప్పుడైనా గబాలన కోపపడినప్పుడు కానీ, లేకపోతే డబ్బు విషయంలో కానీ, ఏ చిన్న దానికి కూడా అండి, చిన్న విషయంలో కూడా మనస్సాక్షి మనల్ని గద్దిస్తుందన్నమాట. ఎప్పుడైనా మొన్న ఒక మాట అన్నాను మా ఇంట్లో ఆయాని, ఎంత బాధ అనిపించిందంటే తర్వాత నేను సారీ అని చెప్పాను.
లేకపోతే ఈరోజు మా తోటలోనే అరటి గెల వచ్చిందండి. ఇంకా అందరికి ఇంట్లో, తర్వాత స్కూల్లో ఆయాలు, ఇంటికి ఎవరెవరు వస్తే ఆయాలకి చెప్పేసి వచ్చాను, అందరికీ పంచుతూ ఉండండి అని చెప్పాను అనమాట. పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడతారండి, అందరికీ పంచిపెట్టేసేయని. డబ్బు విషయంలో కూడా కరెక్ట్గా ఎవరికి ఏమి ఇవ్వాలో కరెక్ట్గా ఇచ్చేసాయి. కరెక్ట్గా ఒక్కరికి కూడా నువ్వు ఒక మాట నువ్వు ఇస్తా అంటే ఇచ్చేసాయి. డబ్బు విషయంలోనే ముఖ్యంగా మనస్సాక్షి, మన మనస్సాక్షి కలిగి ఉండాలండి, మంచి మనస్సాక్షి. దావీదు అంటాడు, మీరు జాగ్రత్తగా వినండి, 16 కీర్తన 7లో, రాత్రులందు నా అంతరాత్మ నన్ను హెచ్చరిస్తుంది. అలా పడుకొని దినమంతా నేనేం చేశాను, ఎందుకంటే మనం ఒక పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు అండి, మనస్సాక్షి ఎవరికైతే ఉందో ఆ మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది, ఇట్లా సుత్తెతో కొట్టినట్లుగా అనమాట. నువ్వు తప్పు చేసావు, తప్పు చేసావు, తప్పు చేసావు అని. ఎందుకు ప్రొద్దున్నుంచి నేను సంతోషంగా ఉన్నాను, తర్వాత సంతోషం ఏమైపోయింది నేను కూడా అనుకుంటాను అనమాట. చాలా హ్యాపీగా ఉన్నాను కదా, సడన్గా ఎందుకు లోపల ఇంత పెయిన్ వచ్చిందంటే ఇదిగో ఆయాన్ని అరిచావు అందుకే. అప్పుడు మళ్ళీ సారీ అని చెప్తా అనమాట. ఎక్కడ నేను తప్పిపోయాను. అలా మన అంతరాత్మ ఎప్పుడూ అలా జీవంతో ఉండాలండి. లూకా సువార్తలో 11వ అధ్యాయం 34 అండి. మీకు తెలుసా ప్రభు ఏమంటారంటే, నీ కన్ను నీ దేహంనకు దీపిక. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా తేటగా ఉంటుంది. కానీ నీ కన్ను మసక వారినచో నీ జీవితం అంతా చీకటి. యాక్చువల్గా కన్ను అంటే ఇది కాదండి, కన్ను అంటే మనస్సాక్షి అనమాట. నీ మనస్సాక్షి క్లియర్గా ఉందనుకోండి, యథార్థంగా క్లియర్ మనస్సాక్షి ఉందంటే అప్పుడు నీ జీవితం అంతా కూడా తేటగా పరిశుద్ధంగా మరి మనశ్శాంతి కలిగి ఉంటావు, పీస్ఫుల్గా ఉంటావు అనమాట. ఈ మనస్సాక్షి క్లియర్గా లేదనుకోండి, అబద్ధాలు, డబ్బు తీసుకొని అబద్ధాలు అనుకోండి, దొంగ బ్రతుకు అయిపోతుందండి. నీకు ఇంట్లో ఉండి లేనని చెప్పు అంటారు, లేకపోతే సెల్ ఫోన్ పోయింది అంటారు, లేకపోతే భార్య చచ్చిపోయింది అంటారు. అయ్యో ఒకసారి ఒక దైవజనుడు అండి, వాక్యం చెప్పే పాస్టర్ గారు అనమాట, మా అమ్మ చచ్చిపోయింది, పెట్టె కొరకు డబ్బులు కావాలి అని. ఒక పాస్టర్ అయి ఉండి కూడా ఇట్లా అడుగుతున్నాడు అనిపించింది. అయినా సరే నాకు తెలుస్తూ ఉంది, ఎందుకంటే అంతకుముందు వచ్చి అమ్మ హాస్పిటల్లో ఉంది, డబ్బులు కావాలి, అలా ప్రతిసారి ఏదో ఒక అబద్ధం చెప్పడం నాకు క్లియర్గా తెలుస్తుంది ఇది అబద్ధం అని అనమాట. ఎంత దిగజారిపోయాడంటే, అమ్మ చనిపోయింది, అక్కడ మార్చరీలో ఉంది, అమ్మ పెట్టెకి డబ్బులు కావాలి అని.
కానీ ఇచ్చానండి. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను, ఏంటి అంటే చెప్పాలి కదా, హస్బెండ్కి చెప్పకుండా ఎట్లా ఇస్తాను, ఇదిగో ఇట్లా వచ్చాడండి. ఆయన ఫేస్ కూడా ఆయనకు తెలుసు అనమాట. మా చెల్లి కూడా చెప్తుంది, నేను 97లో ముత్తంగికి మొదటిసారి వెళ్ళానండి. అప్పుడు ఒక బ్రదర్ కూడా వచ్చాడనమాట. అబ్బాయికి అప్పుడు 17 ఏళ్ళు ఉంటాయో లేదో. తర్వాత ఇంకా 97 తర్వాత కూడా నేను వాక్యం చెప్తున్నాను అనమాట, దేవుడు నీ కృపని బట్టి. చెల్లి కూడా 98 మార్చి నుంచి అండి, 97 మేలో దేవుడు అభిషేకించారు. అప్పుడు నేను వాక్యం చెప్పేటప్పుడు కూడా చూస్తాను, అబ్బాయి ఎక్కువ సార్లు వడకానికి వస్తాడనమాట, ఎక్కువ సార్లు. అబ్బా నేను చెల్లితో అన్నాను, ఎప్పుడు ముందు వరుసలో ఇన్ని వడకాలు ఎట్లా చేస్తాడు ఈ అబ్బాయి అని. అయితే చెల్లెలు చెప్తా ఉంది, ఊరికే డబ్బు కోసం నా దగ్గరికి వస్తాడు, అమ్మ హాస్పిటల్లో ఉంది, లేకపోతే రెంట్ కట్టాలి ఇట్లా అని. ఇంకా ఒక్కోసారి అమ్మ చనిపోయింది, ఇప్పుడు డబ్బులు కావాలంటే ఇంకా చాలా కావాల్సి వస్తుంది కదా అని ఇచ్చాను. తర్వాత వాళ్ళ అమ్మ చెల్లి దగ్గరికి ప్రేయర్కి వచ్చిందంట. చూడండి మనుషులు ఎట్లా దిగజారిపోతున్నారు, ఎంత ఎట్లా. నేను చూస్తానండి, వ్యభిచారం చేస్తారు, భార్య ఉంటుంది ఇంకొక స్త్రీతో, వచ్చి మైక్ పట్టుకొని మరి చర్చిలో పాటలు పాడడం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. వీళ్ళకి ఎట్లా ఇలా చేయగలుగుతున్నారు? రాత్రి అట్లా చీకటి రహస్య జీవితం అలాగా, ఉదయమేమో ఇలాగాని ఎలా చేయగలుగుతున్నారు అని. అప్పుడు 1 తిమోతి 4వ అధ్యాయం అనమాట, 2వ వచనంలో పౌలు చెప్తున్నాడు, కొంతమంది మనస్సాక్షి ఎట్లా ఉంటుందంటే కడ్డీతో కాల్స్తే చచ్చిపోతుంది కదండి శరీరం, అలాగే వాళ్ళ మనస్సాక్షి కూడా కడ్డీతో కాల్చినట్టుగా చచ్చిపోతుందంట. అప్పుడు వాళ్ళకి ఇంకా రియాక్షన్ ఉండదన్నమాట. మొదటిసారి దొంగతనం చేసేటప్పుడు, మొదటిసారి స్కూల్కి లేటుగా వచ్చినప్పుడు, నేను స్కూల్లో పనిచేశాను కాబట్టి అలా, డబ్బులు మొదటిసారి మ్యానిపులేషన్ చేసినప్పుడు, ఇప్పుడు ఖర్చు 500 అయిందనుకోండి, ఖర్చు 1000 అని రాయడం మొదటిసారి ఫీల్ అవుతారు. ఇంకా రెండోసారి ఏమవుతుంది, ఆ మనస్సాక్షిని చంపేస్తారనమాట. మనస్సాక్షి చచ్చిపోయిన తర్వాత వాళ్ళు వ్యభిచారం చేసినా, ఇలా అబద్ధాలు చెప్పినా వాళ్ళకి ఏం ఫీలింగ్స్ ఉండవండి. ఇంకా చచ్చిపోయిన మనస్సాక్షి అంటే ఇంకా ఆత్మ లేదనమాట వాళ్ళకి. మనస్సాక్షి అంటే మన ఆత్మ ప్లస్ దేవుని ఆత్మ అనమాట యాక్చువల్గా.
ఇది చనిపోయిన తర్వాత యేసుప్రభు అంటారు, కళేబరం ఉన్న చోట రాబందులు చేరుతాయని. అంటే ఆ మనస్సాక్షి చచ్చిపోయినప్పుడు ఇంకా రాబందులు అంటే దయ్యాలు చేరుతాయి. వాళ్ళు తాగినా, హత్యలు చేసినా, లేకపోతే మ్యానిపులేషన్ చేసినా, అబద్ధాలు చెప్పినా ఇంకా వాళ్ళకి అలవాటైపోతుంది అనమాట. ఇక్కడ ఏది లేదు, చచ్చిపోయింది కదా. కానీ పౌలు అంటాడు, నేను మంచి మనస్సాక్షిని కలిగి ఉండాలి దేవుని ఎదుట, అలాగే ప్రజల ఎదుట మంచి మనస్సాక్షి. యోబు కూడా అలాగే అంటాడు, నేను మంచి మనస్సాక్షి. దావీదు అంటాడు, రాత్రులందు నా అంతరాత్మ నన్ను హెచ్చరిస్తుంది. మీరు పడుకున్నప్పుడు ఈ దినంలో మీరు ఏమేం చేశారో మనస్సాక్షిని అడగాలండి. ఇది తప్పు అని గద్దించినప్పుడు మీరు మరుసటి రోజు దాన్ని చేయకూడదు. ఇంకా దేవునికి క్షమాపణ, దేవుని నుంచి క్షమాపణ పొంది ఆయన దగ్గర ఒప్పుకొని తర్వాత మళ్ళీ చేయకూడదండి. లేకపోతే మనస్సాక్షి చచ్చిపోతే ఇంకా అప్పుడే నరకానికి వెళ్ళిపోయినట్లండి. తర్వాత శరీరం ఒక జంతువులాగా జీవించినట్లు అనమాట. మనిషి రూపమే కానీ జంతువులాగా జీవించినట్లు. అందుకే నువ్వు జంతువా పశువా అంటారు చూడండి కొంతమంది చేసే పనులకి. అలాంటి జీవితం అన్నమాట. ఆత్మ చచ్చిపోతే ఇంకా అక్కడ దొంగల గుహగా దొంగలే ఉంటారు, అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారం ఇవన్నీ అన్నమాట. అలా మనం ఉండకూడదండి. సెయింట్ ఇగ్నీషియస్ లొయోలా అంటారనమాట, a life without meditation is not worth living. అంటే మెడిటేషన్, ధ్యానం లేని జీవితము జీవితం కాదంటే మీ అంతరాత్మని మీరు పరీక్షించుకోండి, దాన్ని దీపాన్ని ఆర్పివేయకండి. మనలోని అంతరాత్మ దేవుడు పెట్టిన దీపం అంటే మనసాక్షి అన్నమాట. ఆ దీపాన్ని మీరు ఆర్పివేయకండి, ఆత్మని మనస్సాక్షిని చంపివేయకండి. ఎప్పుడు కూడా మనస్సాక్షి గద్దించినప్పుడు కరెక్ట్ చేసుకొని నీతి మార్గంలో నడవండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది ఒక ప్రార్థన కాదండి. ప్రతి మనిషి కూడా పరలోకానికి వెళ్ళాలి, లేదా ఈ లోకంలో ఒక మనిషిలాగా జీవించడం అంటే మనస్సాక్షిని కలిగి జీవించడం అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రతి మనిషిని మీరు సృజించినప్పుడు ఆ మనిషిలో మనస్సాక్షిని పెట్టారు ప్రభా. మేమందరం కూడా మంచి మనస్సాక్షి కలిగి దేవా మీ ఎదుట ప్రజల ఎదుట మంచి మనస్సాక్షి కలిగి నీతిగా జీవించడానికి కృప దయచేయండి ప్రభా. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యోబులాగా అలాగే దావీదులాగా, అలాగే పౌల్లాగా మంచి మనస్సాక్షిని కలిగి ఉండండి. అందువల్లనే దేవుడు యోబుని ధర్మాత్ముడు అని పిలుస్తాడండి. ధర్మాత్ములు అంటే మంచి మనస్సాక్షిని కలిగి ఉండడం అన్నమాట. అందువల్లనే ఆయనకు వచ్చిన శ్రమలన్నీ దేవుడు తీసేసి పోగొట్టుకుంది రెండంతలుగా ఇస్తాడు. మీరు మంచి మనస్సాక్షి కలిగి ఉండండి. మీకు అనారోగ్యం వచ్చిన, ఆస్తి పోయినా అన్నీ మళ్ళా తిరిగి మీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు నీతిమంతుల్ని ఆశీర్వదిస్తారు. నీతిమంతులు అంటే మంచి మనస్సాక్షిని కలిగి జీవించడం. God bless you. Have a blessed day.